వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈరోజు నేను వినిపించే 139వ కథ VK 139 శ్రీమతి గరిమెళ్ల సుబ్బలక్ష్మి గారి కథ Dhaam. రచయిత్రి గరిమెళ్ల సుబ్బలక్ష్మి గారు జిఎస్ లక్ష్మిగా రచనలు చేస్తుంటారు. సోషియాలజీలో మాస్టర్స్ డిగ్రీ అందుకున్న వీరు కర్ణాటక సంగీత వీణలోనూ డిప్లొమా సాధించారు. ఇప్పటి వరకు ఒక నవల, ఒక మినీ నవల, 100 కథలు వివిధ ప్రింట్ అంతర్జాల పత్రికలలో వెలువడ్డాయి. గత 25 ఏళ్లుగా వారి పలు ప్రసంగాలు, నాటికలు, కథలు, పాటలు ఆకాశవాణిలో ప్రసారమవుతున్నాయి. సంచిక.com అనే అంతర్జాల పత్రికలో కాజాల్ లాంటి బాజాలు అనే కాలం రాస్తున్నారు. కథాపీఠం పురస్కారం, గోవిందరాజు సీతాదేవి సాహిత్య పురస్కారాలను వారు అందుకున్నారు. రచన, జాగృతి, సారంగ పత్రికలు ఆటావారు నిర్వహించిన వివిధ కథల పోటీలలో పలుసార్లు బహుమతులు పొందారు. Andhra Pradesh AIDS control society, Archana fine arts వారి కథల పోటీలలో బహుమతులు పొందారు. శ్రీమతి గరిమెళ్ల సుబ్బలక్ష్మి గారి కథ Dhaam నేను వినిపించే ముందు ఆ కథ గురించి వారి మాటల్లో కొంత విందాం.
వినిపించే కథల శ్రోతలందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ఇంట్లో వినోదం అందించే సాధనం టీవీనే. అందులోనూ బోల్డ్ ప్రైవేట్ ఛానల్స్ వచ్చేసాయి. అందుకే ఇంట్లో సభ్యులు కాలక్షేపం కోసం ఏదో టైంలో టీవీ చూడకుండా ఉండలేకపోతున్నారు. టీవీలో సినిమాలు, సీరియల్స్తో పాటు ఈ మధ్య రియాలిటీ షోలు కూడా బాగా వస్తున్నాయి. ఆ రియాలిటీ షోలలో పాల్గొనే వాళ్ళకి నిర్వాహకులు రకరకాల పోటీలు పెడుతున్నారు. అందులో కొన్ని భయంతో ఒళ్ళు జలదరించేటట్టుగా ఉంటే మరికొన్ని సంస్కారవంతులు చూడలేనివిగా ఉంటున్నాయి. ఒక సాంప్రదాయ కుటుంబంలోని కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు అనుకోకుండా ఆ రియాలిటీ షోకి వెళ్ళినప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందా అనే ఆలోచనలోంచి వచ్చినదే Dhaam అనే ఈ కథ.
ఈ కథను ఎన్నుకుని చదువుతున్న శ్రీ వెంపటి కామేశ్వరరావు గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక శ్రీమతి గరిమెళ్ల సుబ్బలక్ష్మి గారి కథ డామ్ లోకి ప్రవేశిద్దాం.
చిలక గోరింక పులికే పక పక, నేనే చిలకైతే నీవే గోరింక.
ఏమిటి, మా నాన్నగారిని రమ్మనాలా? భోజనం చేస్తున్న రాజేష్ ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. పక్కనే కూర్చుని అతనికి వడ్డిస్తూ తను కూడా భోంచేస్తున్న వరూధిని తినడం మానేసి మొహం విచారంగా పెట్టింది. అవునండి, మీ పేరెంట్స్ని మా పేరెంట్స్ని కూడా పిలవమన్నారు. ఫైనల్స్ కదా, ఎవరు గెలిచినా వాళ్ళ పేరెంట్స్తో కలిసి బహుమతి ఇస్తారట. చల్లగా అసలు విషయం చెప్పింది వరూధిని. ఇంపాసిబుల్, మా నాన్నగారు రారు. అసలు నేనిలా ఈ ప్రోగ్రాం చేస్తానని తెలిస్తేనే ఆయనకి వచ్చే కోపం తలుచుకుంటే నా గుండాగిపోతోంది. ఆయన టీవీ చూడరన్న ధైర్యంతో ఓకే అన్నాను, కానీ నువ్వు ఇలా పేరెంట్స్ని కూడా పిలుస్తారంటే అసలు నేను దీనికి ఒప్పుకునేవాణ్ణే కాదు. ఖచ్చితంగా ఉన్నమాట చెప్పేసి అన్నం ముందు నుంచి లేచిపోయాడు రాజేష్. హాల్లోకొచ్చి సోఫాలో కూర్చున్న అతనికి అసలు తను ఎందుకు ఇందులో ఇరుక్కున్నాడా అనిపించింది. రాజేష్కి పెళ్ళై ఏడాది దాటింది. ఇప్పుడిప్పుడే ఒకరికొకరు అలవాటు పడుతున్నారు దంపతులిద్దరూ. ఆ సమయంలో వరూధిని ఫ్రెండ్ సరోజ ఫోన్ చేసి ఆహా టీవీలో భార్యాభర్తలకి ఒక షో పెడుతున్నారని, తను మొగుడు వాళ్ళ పేర్లు అప్పటికే రిజిస్టర్ చేయించేసుకున్నారని, వరూధిని వాళ్ళని కూడా చేయించుకోమని చెప్పింది. అంతే, అది విని వరూధిని రాజేష్ వెనకాల పడింది. రాజేష్ని తండ్రి రంగనాథం చాలా క్రమశిక్షణతో పెంచాడు. అందుకే వేరే ధోరణులేమీ లేకుండా అన్ని పరీక్షలు మంచి మార్కులతో పాసై ఎంచక్కటి ఉద్యోగంలో చేరాడు రాజేష్. ఆ ఉద్యోగం చూసి తను అల్లారు ముద్దుగా పెంచుకున్న వరూధిని ఇచ్చి పెళ్లి చేసేశాడు సదాశివం. రెండు కుటుంబాలు సంప్రదాయమైనవి. అందుకే ఇప్పటి వరకు కుటుంబాల మధ్య కానీ రాజేష్ వరూధిని మధ్య కానీ ఏమంత గొడవ జరగలేదు. కానీ ఇదిగో సరోజ ఈ టీవీ షో మాట చెప్పడంతో మొదలైంది భార్యాభర్తల మధ్య గొడవ. సరదాగా షోలో పాల్గొందామంటుంది వరూధిని. అక్కర్లేదు, మనలాంటి కుటుంబాలు ఇలాంటి వాటికి వెళ్లరు అంటాడు రాజేష్. చక్కగా అందరి ముందు ఆదర్శ దంపతులుగా బహుమతిని అందుకుందాం అంటుంది వరూధిని. మన దాంపత్యాలకి ఇంకోళ్ళ సర్టిఫికెట్ ఎందుకు అంటాడు రాజేష్. ఈ విషయమై దంపతుల మధ్య అలకలు కోపాలయ్యాయి, కోపాలు ఆవేశాలయ్యాయి, ఆవేశాలు ప్రళయాలయ్యాయి. ఇంకా వరూధిని సమాధానపరచలేక అసలు ఆ షోలో ఏముంటుంది అని అడిగాడతను.
ఏముంటుందండి, మీ గురించి నన్ను, నా గురించి మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతారు అంతే అంది వరూధిని. కాస్త మెత్తపడ్డాడతను. ఇంట్లో ఈ ప్రళయాలు భరించే కన్నా ప్రశ్నలే కదా, సమాధానాలిస్తే పోయే అనుకున్నాడు. అందుకు సరే అన్నాడు. కానీ దిగితే కానీ అందులో లోతు తెలియలేదతనికి. షోకి వెళ్లే ముందే అతని చేత వాళ్ళిద్దరి పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇద్దరి ఇష్టాలు, మొదటిసారి వెళ్ళిన ప్రదేశం, ఇలాంటి వాటన్నిటికీ జవాబులు బట్టి పట్టించేసింది వరూధిని. పైగా అక్కడ లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అని అడిగినప్పుడు లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ అని చెప్పమంది. అదేమిటి, మనది సాంప్రదాయం, జాతకాలు అన్నీ చూసుకుని పెద్దలు చేసిన పెళ్లి కదా అని రాజేష్ అంటే, అబ్బే అలా చెప్తే మార్కులు వేయరండి, ప్రేమ పెళ్లికి పడ్డ మార్కులు పెద్దలు చేసిన పెళ్లికి పడవు అంటూ అతనికి తెలియని రహస్యాన్ని విప్పింది. సరే, ఇద్దరు షోకి వెళ్ళారు. మొట్టమొదట ఓ 10 మంది దంపతులు ఉన్నారు. అందరిలో చిన్న వయసులో వాళ్ళ నుంచి మధ్య వయసు వాళ్ళని మొదటి విడతలోనే తీసేశారు జడ్జీలు. ఇంకా మిగిలింది 6. అప్పుడు మొదలైంది రాజేష్కి అసలైన బాధ. వరూధిని అతన్ని విడివిడిగా నిలబెట్టారు. ఒకరికి తెలియకుండా ఒకరిని ప్రశ్నలు అడిగారు. మీ ఆవిడకి ఏది ఇష్టం అంటే చాలా కరెక్ట్గా చెబుతున్నాను అనుకుంటూ సమోసాలు అన్నాడు. కానీ అది తప్పుట. వరూధిని తనకి మల్లెపూలు ఇష్టం అని చెప్పిందిట. అదేమిటి, వరూధిని ఎప్పుడూ సమోసాలు తెమ్మనేది, సినిమాలకి తీసుకెళ్ళమనేది, అంతేకాని మల్లెపూల మాట ఎప్పుడూ రాలేదే అనుకున్నాడు అతను. ఈ మనిషికి ఎంత ట్రైనింగ్ ఇచ్చినా ఇంతే, వరూధిని విసుక్కుంది. మళ్ళీ రాజేష్కి ఏమిష్టమని వరూధిని అడిగారు. చల్లటి సాయంకాలం తనతో గడపటం అని వరూధిని సిగ్గు సిగ్గుగా చెబితే రాజేష్ సిన్సియర్గా బుక్స్ చదవడం అన్నాడు. రాత కొద్దీ దొరికాడురా బాబు కోతిమొగుడు అనుకుని లెంపలేసుకుంది. రెండో రౌండులో ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నామని చెప్పగానే నిర్వాహకులు మహా ఆనందపడిపోయి దాన్ని గురించి బోలెడు ప్రశ్నలు అడిగారు. మొదటిసారి ఎక్కడ కలుసుకున్నారు, చూడగానే ఒకరికొకరికి ఏమనిపించింది, సైగలు ఎలా చేసుకునేవారు, కోడ్ లాంగ్వేజ్ ఏం పెట్టుకున్నారు లాంటి ప్రశ్నలకి రాజేష్కి ఏం చెప్పాలో తెలియలేదు. పెళ్లి చూపుల్లో కలుసుకున్నామని, సైగలంటే నమస్కారం పెట్టుకున్నామని, కోడ్ లాంగ్వేజ్ అంటూ ఏమీ లేదని చెప్పిన రాజేష్ సమాధానాలకి నెత్తి కొట్టుకుంది వరూధిని.
అతని తరఫున కూడా అన్నింటికీ ఆమె జవాబిచ్చింది. మొదటిసారి ఫ్రెండ్ పెళ్లిలో ఒకరినొకరు చూసుకున్నట్టు, చూసుకోగానే ఎన్నాళ్ల నుంచో వెతుకుతున్న ఆత్మబంధువు ఎదురైనట్టు, అందుకే ఫ్లయింగ్ కిస్తో ఒకరినొకరు గుర్తుంచుకున్నట్టు ఆ వరూధిని చెప్పిన సమాధానాలకి రాజేష్ నోట మాట రాలేదు. మరింకా మూడో రౌండు మరీ దారుణం. అసలు అక్కడికక్కడ షో వదిలేసి వచ్చేద్దామన్నంత ఆవేశం వచ్చింది రాజేష్కి. అదేమిటంటే భార్యాభర్తలు తమకి ఒకరి మీద ఇంకొకరికి ఎంత ప్రేమందో చూపించుకోవడం అన్నమాట. అది ఎలాగంటే భార్య కాలికి భర్త పారాణి దిద్దాలి. అది ఎంత అందంగా దిద్దితే అన్ని మార్కులన్నమాట. భార్య కాళ్ళు పట్టుకోవటమా, అందులోనూ పబ్లిక్గా కెమెరా షూట్ చేస్తుంటే యాబ్రాసి వెధవా పెళ్ళాం కాళ్ళు పట్టుకుంటావట్రా అంటూ రాజేష్కి ఎదురుగా తండ్రి నిలబడి గట్టిగా అరిచినట్టు అనిపించింది. కానీ ఒకసారి దూకాక అంత తేలిగ్గా బయటపడలేరు కదా, ఏవో కొన్ని రూల్స్ అంటూ ఏడుస్తాయి కదా అని ఇంకా కొనసాగక తప్పలేదు అతనికి. అసలు అతనికి బ్రష్ పట్టుకోవటమే రాదు, ఇంకా అందంగా పారాణి ఎలా దిద్దగలడు? ఇంకా తప్పక మొహం మరోవైపు తిప్పుకుని ఆ గండం గట్టెక్కించాడు. కానీ అతను మొహం అలా మరోవైపు తిప్పుకోవటం కూడా ఏదో సామెత చెప్పినట్టు అతనికి ప్లస్ పాయింటే అయింది. అటువైపు వరూధిని చూస్తుండటం వల్ల తను చేస్తున్న పని వైపు కాక భార్య వైపు ప్రేమగా చూస్తూ దిద్దడం వలన అతనికి భార్య మీద ఎంత ప్రేముందో అనుకుని జడ్జీలు ఇతనికే ఎక్కువ మార్కులు వేసేశారు. మరి ఆడవాళ్ళు మొగుడి మీద ప్రేమ ఎలా చూపిస్తారో చెప్పడానికి నిర్వాహకులు పెట్టిన పోటీ చూస్తే రాజేష్కి చిర్రెత్తుకొచ్చింది. అంటే ఆ పోటీలో వాళ్ళు వరూధినికి ఇచ్చిన టాస్క్ ఏమిటంటే రాజేష్కి షేవ్ చేయడం. దీని గురించి రాజేష్ నిర్వాహకులతో పెద్ద గొడవే పడ్డాడు. ఆడవాళ్ళు మొగుడు గడ్డం గీస్తేనే అతని మీద ప్రేమ ఉన్నట్టా, లేకపోతే లేనట్టా? ఇప్పుడు అలా చెయ్యని వాళ్ళందరికీ మొగుడు మీద ప్రేమ లేనట్టేనా అని నిలదీసి అడిగాడు. కానీ వాళ్ళు ఎవరూ పెట్టనంత కొత్తగా ఈ పోటీ పెట్టి బ్రహ్మాండమైన టీఆర్పీ రేటు కొట్టేయాలన్న ఉద్దేశంలో ఉన్నవాళ్ళు కనుక ఇతని మాటలు ఖాతరు చేయలేదు. వరూధిని కూడా ఆ రౌండ్లో ఇష్టం లేకుండానే పాల్గొంది. ఎంత నీట్గా కోతలు లేకుండా మొగుడి గడ్డం గీస్తే అన్ని మార్కులన్నమాట. వరూధినికి ఒక్కసారి తన తండ్రి గుర్తొచ్చాడు. ఆడవాళ్ళు జుట్టు కత్తిరించుకునేందుకు కూడా ఆయన ఒప్పుకునేవాడు కాదు. అలాంటిది ఇప్పుడు కూతురు గడ్డం గీస్తోందని తెలిస్తే ఇంకేమైనా ఉందా? అప్రాచ్యపు పనులు చేస్తావుటే అంటున్నట్టున్న తండ్రి రూపం కంటి ముందుకొచ్చింది.
ఏం చేస్తుంది? రోట్లో తలదూర్చి రోకటి పోటుకు విరవనేలా అనుకుంటూ చేతకాని ఆ పనిని తప్పదనుకుంటూ చేసింది. భార్య ఎక్కడ తనకు ఘాట్లు పెట్టేస్తుందో అనుకుంటూ ఊపిరి బిగపట్టుకుని కూర్చున్నాడు రాజేష్. వీళ్ళ ప్రత్యర్థి కన్నా రాజేష్కే తక్కువ ఘాట్లు పట్టడం వల్ల అందులోనూ వీళ్ళకే ఎక్కువ మార్కులు వచ్చేశాయి. మొత్తానికి ఎలాగైతేనే ఫైనల్స్కి వచ్చారు. ఇప్పుడు నిర్వాహకులు పేరెంట్స్ని తీసుకురమ్మంటున్నారు. ఇద్దరికీ ఏం చేయాలో తోచక తలలు పట్టు కూర్చున్నారు. ఓ పనిచేస్తే వెలిగిపోతున్న మొహంతో అంది వరూధిని. ఏమిటన్నట్టు ఆశగా చూశాడు రాజేష్. సినిమాల్లోలాగా మనిద్దరం నటించడానికి వేరే అమ్మా నాన్నల్ని తెచ్చుకుంటే షూటింగ్ అయిపోగానే వెళ్ళిపోతారు. తల గోడకేసి కొట్టుకోవాలన్నంత ఆవేశం వచ్చేసింది రాజేష్కి. ఇప్పటికే జరిగిన దానికి తిప్పుకోలేక బాధపడుతుంటే మళ్ళీ ఇంకో నరకం ఆడాలా, ఛీ అనిపించింది. ఓ పని చేద్దాం, ఏదో ఆలోచన తోచినట్టు నెమ్మదిగా అన్నాడు రాజేష్. ఆత్రంగా ముందుకు వంగింది వరూధిని. ఆ షో నిర్వాహకుల్ని ఏదో విధంగా బతిమాలుకుందాం. ఈ షోలో మన్ని తీసేయమని చెబుదాం. ఎంత డబ్బైనా ఇస్తామని చెబుదాం. కావాలంటే కాళ్ళైనా పట్టుకుందాం అన్నాడు ఏదో ఆశతో. ఆ పని ఎప్పుడో చేశానండి. పొద్దున్నే సరోజని సాయం తీసుకెళ్ళి అడుగొచ్చాను. కానీ వాళ్ళు ఇప్పటికే 10 ఎపిసోడ్ల పైన తీసేశారు కదా, బోల్డ్ డబ్బులయ్యాయి. అదీ కాక వాళ్ళు అప్పుడే ఈ షో అనౌన్స్మెంట్ కూడా చేసేస్తున్నారు అంది. ముందు కెడితే నుయ్యి, వెనక్కెడితే గొయ్యిలా అయింది వాళ్ళ పరిస్థితి. అడకత్తెరలో చిక్కుకుపోయారిద్దరు. అప్పుడే సరోజ ఫోన్ చేసింది వరూధినికి. ఎందుకే పేరెంట్స్ని పిలవడానికి మీరంతా కంగారు పడుతున్నారు? పొద్దున్న టీవీ స్టేషన్ నుంచి వచ్చాక నేను మీ అమ్మగారికి ఫోన్ చేశాను. చూచాయిగా విషయం చెప్పగానే ఆవిడ ఎగిరి గంతేసినంత పనిచేశారు. అంటే మేం కూడా టీవీలో కనిపిస్తామా సరోజ అంటూ అడిగారు నన్ను. అందుకని మీరేమీ భయపడకుండా వాళ్ళని రమ్మని చెప్పండి. నిజంగానా అని అడిగిన వరూధినితో, ఈ రోజుల్లో టీవీలో చూపిస్తాం రమ్మంటే వద్దనే వాళ్ళు ఉంటారటే నీ పిచ్చిగాని అంటూ చనువుగా కేకలు కూడా వేసింది. అమ్మయ్యా అనుకున్న వరూధిని ఆ శుభవార్త రాజేష్ చెవిని వేసింది. మీ అమ్మగారు వస్తానన్నా మీ నాన్నగారు రావాలిగా అన్నాడు. ఆ బాధ్యత మా అమ్మకే వదిలేద్దాం, మీరు అంతే, విషయం మీ అమ్మగారే చెప్పండి, ఆవిడే చూసుకుంటారు మీ నాన్నగారి సంగతి అంది.
మొత్తానికి తల్లులిద్దరూ పిల్లల మీద ఉన్న ప్రేమ అనే బలహీనతని ఆధారం చేసుకుని తండ్రులిద్దరినీ టీవీ షోకి తీసుకొచ్చారు. రాజేష్ నిర్వాహకుల దగ్గరికి పర్సనల్గా వెళ్ళి ముందు చేసిన ఎపిసోడ్స్ పెద్దలకు చూపించొద్దని బతిమాలుకున్నాడు. వాళ్ళు దయతో అంగీకరించారు. కానీ ఎంత బతిమాలినా ఫైనల్ ఎపిసోడ్లో ఏ పోటీ పెడతారో మటుకు చెప్పలేదు. ఆ రోజు రానే వచ్చింది. తల్లులిద్దరూ పెద్ద జరీలున్న కంచిపట్టు చీరలు కట్టుకుని, ఘనంగా కనిపించే నగలు పెట్టుకుని, ముడుల చుట్టూ పూలమాలలు చుట్టుకుని నిండుగా ముస్తాబయ్యారు. తండ్రులిద్దరూ తెలుగుతనం ఉట్టిపడేట్టు పంచకట్టుతో, సిలుకుల్లాల్చీలతో, పైన జరీకండువాలతో తయారయ్యారు. రాజేష్ మామూలు జీన్సు టీషర్టు వేసుకున్నాడు. వరూధిని డిజైనర్ శారీ కట్టుకుంది. ఇద్దరూ పైకి సింపుల్గా డ్రెస్ అయినా లోపల వాళ్ళకి గుండెల్లో గుభేలుమంటోంది. అంతా కలిసి స్టూడియో చేరుకున్నారు. పోటీ పడే వాళ్లతో పాటు వాళ్ళ పేరెంట్స్ని కూడా సెట్ మీదకి పిలిచారు. ఎంతో సంబరపడుతూ వచ్చారందరూ. పరిచయాలు అయ్యాక యాంకర్ ప్రకటన చేశాడు. ఇప్పటి వరకు భార్యాభర్తలు చక్కగా పోటీపడి ఇక్కడి దాకా వచ్చారు, వారికి అభినందనలు. ఇంకిప్పుడు ఈ పోటీదారుల్ని ఇంత బాగా పెంచిన అమ్మా నాన్నలకి ముందుగా ఓ పోటీ పెడుతున్నాం అన్న మాట వినగానే రాజేష్ గుండె జారిపోయింది. తండ్రి రంగనాథం వైపు చూశాడు. అప్పటికే ఆయన భ్రుకుటి ముడిపడిపోయింది. ఇప్పుడు ఇక్కడికొచ్చిన ఈ పెద్ద జంటలకి పోటీ ఏమిటంటే, భర్తలు ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి అనే పాట పాడుతూ భార్య చుట్టూ తిరుగుతూ, ఇదిగో ఈ బుట్టలోని పువ్వుల్ని ఒక్కొక్కటి భార్య మీద వెయ్యాలి. ఆ భార్యలు పతియే కదా ప్రత్యక్ష దైవం అని పాడుతూ ఆ పూలు కింద పడకుండా పట్టుకుని ఈ బుట్టలో వెయ్యాలి. ఎవరు ఎక్కువ పూలు వేస్తే వాళ్లే విన్నర్. ఒక్కసారిగా అక్కడ పెద్ద బాంబు పేలింది. గొప్ప విస్ఫోటనం అయింది. అది రాజేష్ తండ్రి రంగనాథం గొంతు. దడ తగ్గి చూసుకునేసరికి ఎవరికీ అర్థం కాని తెట్లతో రంగనాథం కండువా నడుంకి బిగించుకుంటూ, నీ షో నిప్పుల్లో కాల్చా చుట్టూ తిరుగుతూ పెళ్ళాం మీద పూలయ్యాలరా, ఎవడిచ్చాడ్రా నీకు ఐడియా, వాడి బుద్ధి సంతకళ్ళ, ఒద్దికగా సంసారం చేసుకుంటూ మనవల్ని ఎత్తవలసిన వాళ్ళు తిప్పుకుంటూ పాటలు పాడాలరా, నీ తెలివి తొంగల్లో తొయ్యా, ఎవడ్రా ఈ షో చేస్తున్నది, రమ్మను నా ముందుగా వెధవని.
అంటూ నరసింహావతారం ఎత్తిన ఆయన ముందు నిలబడలేక సెట్లో అందరూ తలో దిక్కు పారిపోతుంటే ఇది భలే బాగుందనుకుంటూ కెమెరా వాళ్ళు అదంతా షూట్ చేయటం మొదలెట్టారు. ఓ స్తంభం మూల దాక్కున్న రాజేష్ వరూధిని నోట మాట రాక ఆ స్తంభాన్ని గట్టిగా పట్టేసుకున్నారు. ఎవరికి వారు చల్లా చెదరే పారిపోతున్న ఆ దృశ్యాన్ని చూడ్డానికి రెండు కళ్ళు చాలవనుకుంటూ కెమెరామెన్ మరో రెండు యాంగిల్స్ నుంచి కూడా షూట్ చేసేస్తున్నారు. ఆ సెట్ అంతా ఫ్లాష్ లైట్ల వెలుతురుతోనూ రంగనాథం తిట్లతోనూ నిండిపోయి మండిపోయింది. మరిక ఆ షో టీఆర్పీ రేటింగ్ ఏమైందో దేవుడికే తెలియాలి. శ్రీమతి గరిమెళ్ల సుబ్బలక్ష్మి గారి కథ నా వినిపించే 139వ కథ VK139 Dhaam విన్నారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. అందిస్తూనే ఉండండి. తప్పక చేస్తారు కదా. నమస్తే.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.